టిఎస్ డబల్ నైన్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా అల్వాల్ బొల్లారంలో సురేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు ఈ వైద్య శిబిరాన్ని మల్గాజిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారి అమ్మగారి పేరు మీద ఏర్పాటు చేసిన మర్రి అరుంధతి హాస్పిటల్ వారి సిబ్బంది వచ్చి పేదలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందుల పంపిణీ చేశారు ఈ వైద్య శిబిరానికి ఉదయం నుండి దాదాపు మచ్చబుల్లారం ప్రజలు రెండు వందల మంది వచ్చి పరీక్షలు చేయించుకున్నారు పేషెంట్స్కి ఏవైనా ఎమర్జెన్సీ సర్జరీలు ఉంటే ఉచిత అంబులెన్స్ ద్వారా కు తరలించి చికిత్స చేస్తామని నిర్వాహకులు తెలిపారు ఈ కార్యక్రమంలో సురేష్ సేవా సమితి నిర్వాహకులు నార్ల సురేష్ నరేందర్ రెడ్డి ఢిల్లీ పరమేష్ తదితరులు పాల్గొన్నారు ట్రీట్మెంట్ మరియు సర్జరీ ఉచితంగా చేయబడను అంబులెన్స్ సౌకర్యం కలదు ఈరోజు మత్స్య బోదారం గణేష్ టెంపుల్ దగ్గర ఉచిత మెగా క్యాంప్ ఉన్నది కాబట్టి అందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలన మనవి ఉచిత వైద్య సేవలు అందించే అరుంధతి ఆసుపత్రి సహకారంతో సురేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతుంది కాబట్టి ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలన మనవి మత్స్య మార్కెట్ గణేష్ సురేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించాము ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి అధిక మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారు విచ్చేసి తమ తమ మరియు వాళ్లకు ఇక్కడ అరుంధతి ఆసుపత్రి యొక్క వైద్య బృందం సహకరించారు వారికి ఉచిత మందులు కూడా ఇచ్చారు వారు చాలామంది ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి వారి యొక్క ఆరోగ్యాన్ని పరిచయం పేద ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పి నవమాసాలు మోసిన కన్నతల్లి రాజశేఖరరెడ్డి వాళ్ళ అమ్మ అరుంధతి గారు ఆమె ఆశయ మేరకు అరుంధతి ఆసుపత్రి అనేకమైన వైద్య నిపుణులు కలిసి అనేకమైన ఆపరేషన్లు చేస్తూ ఉన్నారు ఇప్పటికీ ఆరు వేల ఆపరేషన్ చేసిరు ఏ నాయకుడు వచ్చినా మలకైలు కాన్సెన్సీలో కేవలం ఓట్ల లాగానే కానీ పేద ప్రజల వైద్యం చేయాలని గొప్ప ఆలోచన పరుడు మరి రాజశేఖర రెడ్డి గారు క్షణం పేదల గురించి వైద్యం చేయాలని తప్పంతో ఉన్నాడు ఆంలెస్ పెట్టినాడు ప్రతి ఒక్క నాయకులను ప్రతి ఒక్క పేద ప్రజలను చెప్తూ ఫస్ట్ ఏదైనా వస్తే మనము అప్పుల పాలు కావద్దు ఇల్లు అమ్ముకోవద్దు పుస్తకాలు అమ్ముకోవద్దు అరుంధతి ఆస్వాళ్ళు ఉన్నదని చెప్పి ప్రతి ఒక్కరు ప్రచారం చేయమని చెప్పి మా నాయకులు చెప్తా ఉన్నాడు ఇప్పటికీ మేము ఇంచుమించు లేదనే కానీ ఒక ఇరవై మూడు వరకు ప్రచారం చేసినాం ఒంటి అంటే అయింది మధ్యాహ్నం తర్వాత అనేక మంది ఇక్కడికి వచ్చి వైద్యం పరిక్షలు చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం మరి సమాజంలో అనేక మంది ఉన్నారు కాబట్టి అందరూ ఆరోగ్య సమాజం ఉండాలని ఆశయంతో నెలకొల్పిన అరుంధతి ఆసుపత్రిని అందరూ పోయి పరీక్షలు చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ ఉన్నాము రాసి గొప్ప నిర్ణయం తీసుకుని సంతోషిస్తూ ఉన్నాం మత్స్యప్రదాయం ప్రాంతానికి మరువని సేవ ఇస్తున్నాడు అతను ఎప్పుడూ గుండెలు బట్టి మేము మేము పూజించుకుంటాము అమ్మను అతని కలిసి ధన్యవాదాలు